హాయ్ అండి, ఇక్కడైతే నేనైతే వెళ్ళలేదండి. సన్నీ వెళ్ళిండి అన్నం పెట్టడానికి. నాకైతే అస్సలు బాగాలేదు, అందుకే నేను వెళ్ళలేకపోయా. నేను కొద్ది టెన్షన్లో ఈ ఒత్తిడి వల్ల అసలు నేను వెళ్ళలేకపోతున్నా అండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మా ఛానల్ సపోర్ట్ చేయండి. అసలు నేను ఏం మాట్లాడుతున్నా ఏంటనేది మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుందండి. అసలు మిస్ అవ్వమాకండి, ఫుల్ వీడియో అయితే చూడండి మీరు. ఏం లేదండి, మన పిల్లల గురించి కాస్త టెన్షన్ ఎక్కువైపోతుంది. వర్షాలు వస్తున్నాయి, ఇక్కడేం ప్లేస్ కూడా ఉండట్లేదు. కొంతమంది ఏమో పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. నేను వాళ్ళని ఏమనాలో కూడా నాకైతే తెలియట్లేదు. కనీసం తెలిసిన వాళ్ళు కూడా కొంతమంది వచ్చేసి అలా వదిలేస్తున్నా అమ్మ, మమ్మల్ని వీడియో తీయమాకండి అమ్మ అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోతున్నారండి. నాకేం చెప్పాలి, వీడియో తీస్తేనే మళ్ళీ తిడతారేమో అని చెప్పేసి ఆ భయంతో నేను ఆగిపోతున్నా. మరి పిల్లలంటే ఇష్టం ఉన్నప్పుడు ఎందుకు అలా చేయటం అనేది నాకు తెలియట్లేదు. ఇప్పుడైతే నేను ఈ విషయం మీద మాట్లాడుతున్నా కాబట్టి కంపల్సరీగా వాళ్ళు చూస్తారు వీడియో. వాళ్ళు ఇంకా ఫీల్ అయిపోయినా సరే నా బాధలేదు, ఎందుకంటే ఇంకొకరు రిపీట్ అవ్వకుండా ఉంటుంది కదా, ఇంకోసారి నన్ను అడగకుండా ఉంటారు కదా, అందుకనే. ఎందుకంటే ఎక్కడ ఉన్న ప్లేస్లో అక్కడ ఉంటేనే పిల్లలు బాగుంటారండి. ఎందుకంటే వాళ్ళు తీసుకొచ్చి కొత్త ప్లేస్లో వదిలేసి వాళ్ళ గురించి నా టెన్షన్ ఎత్తుక్కోవటం, వాళ్ళు ఎటో వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఎత్తుక్కొని బాధపడటం, కనపడకపోతే ఇలా ఎత్తుక్కోవటంలోనే సరిపోతుంది నాకు. ఆ టెన్షన్ బాగా ఎక్కువైపోతుంది నాకు. దయచేసి అర్థం చేసుకోండి అండి. నా వీడియోలు చూడండి మీరు, మన పిల్లల్ని చూసి కాస్త సంతోషపడి మీరు కూడా మీ ప్లేస్లోని వాళ్ళకి అన్నం పెడతారేమో అనే ఒక సంతోషంతో నేను వీడియోలు చేస్తున్నాను నేను. అంతేగాని నన్ను బాధ పెట్టించడానికి మీరు ఎక్కడెక్కడి నుంచో తీసుకొచ్చి పిల్లల్ని ఎక్కడ వదిలేమాకండి. దయచేసి అర్థం చేసుకోండి. నాకు అన్నం పెడితే నేను ఏదో ఒక రూపాయనైనా అన్నం పెట్టగలుగుతా, కానీ వాళ్ళు ఆ ప్లేస్ మారి వెళ్ళిపోయి ఎటో ఒకటి వెళ్ళిపోతుంటే కొత్త వాళ్ళు కొత్త వాళ్ళు కలవదు కదా, వాళ్ళకి వీళ్ళకి కొట్టుకోవటం అలా చేస్తూ ఉంటారు కదా, ఆ టెన్షన్లు ఎక్కువైపోతున్నాయండి. ఇటువైపు చెట్లు లేవు, ఏం లేవు, వాళ్ళకి వర్షం వచ్చినా సరే ఇబ్బంది అవుతుంది. అది కాస్త అర్థం చేసుకోండి మీరు. అసలు ఫుల్ వీడియో మీరు చూస్తూ ఉంటుంటే పిల్లల పరిస్థితి ఎలా ఉంది, వర్షం వచ్చినప్పుడు వీడియోలు కూడా మీరు చూస్తే ఎలా ఉంది ఏంటనేది అర్థమైతే మటుకే నిజంగా పిల్లల్ని తీసుకొచ్చి ఎలా వదిలేయరండి. ఇళ్లల్లో ఉంటే తప్పేంటి చెప్పండి. మా పక్కన వాళ్ళు అంటున్నారు, మా ఎదురింటోళ్ళు అంటున్నారు, మా వెనకింటోళ్ళు అంటున్నారు, ఇలాగే మాట్లాడుతున్నారు ఎవరు చెప్పినా సరే. అలా అక్కడ అలవాటు అయిపోయింది కదా. మీరు కూడా తిరిగి పోట్లాడండి మీకు ఇష్టం ఉంటే. మీ పిల్లలంటే ఇష్టమే కదా. పక్కన వాళ్ళు అన్నారని చెప్పేసి మీరు ఎక్కడో తీసుకొచ్చి ఎడారిలో వదిలేస్తే ఎలా ఉంటుందండి చెప్పండి. నేను ఎప్పుడో వెళ్ళి ఒక పూట అన్నం పెడతా, వాళ్ళకి ఏదైనా దొరికిద్దా? దొరకదు కదా. అది ఎందుకు అర్థం కావట్లేదు మీకు? కాస్త అర్థం చేసుకోండి. ఇళ్లలో ఉంటే వాళ్ళే ఉన్నంతకాలం ఉంటారు, తిరుగుతారు అదే ప్లేస్లోని, అలా బతుకుతారు వాళ్ళు. ఏదో ఒక రూపాయనైనా దొరికిద్ది మనకిళ్ళ సందుల్లోనైతే. అసలు పెట్టని ఇళ్ళలోనైనా సరే దొరికిద్ది, ఎందుకంటే బయట ఏదో కొట్టేస్తుంటారు, వాళ్ళకి అది ఏదో ఒకటి దొరికిద్ది. ఏం చేస్తాం, వాళ్ళ పరిస్థితి అలా ఉంది, ఎలాగలా బతుకుతారు. కానీ తీసుకొచ్చి ఎక్కడో ఎడారిలో పడేస్తే ఎలా ఉంటుంది చెప్పండి. అటువైపు ఏం దొరికిద్ది? నేను వెళ్ళి అన్నం పెట్టాలి, ఎవరన్నా పెడితే ఒక బిస్కెట్ వేస్తారేమో, వాటర్ అయితే పెట్టరు కదా, అన్నీ చేయరు కదా వాళ్ళు. పాల ప్యాకెట్లు పోస్తారా, పోయరు కదా.
అందుకనే అర్థం చేసుకోండి మీరు. నాకు ఇదేనండి బాధ అంతా అసలుకి. ఇవన్నీ ఆలోచించి నాకు టెన్షన్ ఎక్కువైపోతుంది. ఇప్పటికే నేను పిల్లల్ని ఎలా పోషించాలి, నేను నేను ఒక పేదదాన్ని అయ్యుండి కూడా నేను ఎందుకు ఇలాంటి నిర్ణయం తీసుకొని నేను ఇంతమందికి నేను అన్నం పెడుతున్నాను, నేను ముందు ముందు ఏం జరిగిద్ది, నేను ఇంకా ఇప్పటికే నేను రోడ్డు మీదకి వచ్చేసాను, నేను ఇంకా నా పరిస్థితి ఏమవుతుంది, కనీసం నా పిల్లోడి గురించి కూడా నేను ఆలోచించుకోకుండా నేను ఎక్కువ ఏళ్ళ గురించి వీళ్ళ కడుపు నింపాలని ఒక ఆలోచనతోనే ఉంటున్నా నేను అని నాకుంటుంది ఆలోచన. కనీసం నా పిల్లోడు కొనటానికి ఇల్లు కూడా లేకుండా చేస్తానేమో, ఇల్లు కూడా కొని పెట్టలేని పరిస్థితి ఏమో, నేను వీళ్ళతోనే ఉండిపోయి నేను ఇలా అయిపోయేసేసి నేను ఇంక రోడ్ల మీదే ఉంటానేమో అని అనిపిస్తుంది. ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడేమో ఓ ఫోన్ కాల్ చేసేసి మా పిల్లలు ఉన్నారు, మా సందులో పిల్లలు ఉన్నారండి, ఇలా తీసుకొస్తున్నాం అని వీళ్ళు చెప్తా ఉంటున్నారు. నా బాధను అర్థం చేసుకోవాలి కదా. అసలు నేను ఎందుకు ఇలా మాట్లాడుతుంది ఎందుకని మీరు అనుకోవచ్చు. నేను ఎంత బాధపడితే నేను ఇలా చెప్తున్నాను అనేది మీకు అర్థం అవ్వాలండి. కొంతమందిరైనా అర్థం చేసుకుంటారనే ఉద్దేశంతోనే నేను చెప్తున్నా. పిల్లల్ని చూస్తున్నారు కదా, ఇప్పటికే నేను ఆపరేషన్ చేపియాలి అనేసి నేను చెప్తానే ఉన్నా కదా, ప్రతి ఒక్క వీడియోలో చెప్తున్నా. నాకు సరైన వాళ్ళు ఎవరు సపోర్ట్ చేసేవాళ్ళు దొరకట్లేదు కాబట్టి నాకు ఈ బాధ. పిల్లలకైనా సరే సరిగ్గా నాకు వచ్చేసి నలభై వేలు పైన అవుతుంది నాకు నెలకు వచ్చేసి. చికెన్ కాడ కట్టుకోవాలి, ఇంట్లో బియ్యం చూసుకోవాలి, పాలు వాళ్ళకి బాగోపోతే హాస్పిటల్కి తీసుకొని వెళ్ళాలా నేను. ఇవన్నీ నేను చేసేటప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుంది చెప్పండి మీరు. సరైన వాళ్ళు ఒక్కళ్ళన్నా మనకి పిల్లలందరికీ నెలకింతని సపోర్ట్ చేసే వాళ్ళే నాకు లేరు. అయినా సరే నేను ఎవరు నేను అడగట్లేదు కదా, నా నేను చూసుకుంటున్నారు. కొంతమంది మనోళ్ళ వరకు వాళ్ళ చేతన వరకు వాళ్ళు సాయం చేస్తారు, అంతమించి ఎక్కువ చేయలేరు కదా. అలానే మనం సాయం చేయండి అండి అనేసి పద్దాలు కూడా మనం అడగటం కూడా పద్ధతి కాదు కదా. ఏదన్నా గవర్నమెంట్ నుంచి మనకి ఏదైనా సపోర్ట్ దొరికిందనుకో ఇబ్బంది ఏమి ఉండదు మనకు. అప్పుడు అప్పుడు బాధ ఉండదు. ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఏదన్నా ఏదన్నా మళ్ళీ మనకు షెడ్ లాగిస్తే అక్కడ పెట్టుకొని ఉంచుకోవటానికి కనీసం నాకు ఏమైనా ప్లేస్ ఉందా? లేదు కదా. ఆ ప్లేస్ లేకనే కదా ఈ బాధ. ప్లేస్ లేదు, పిల్లలకి నేను ఎలా పోషించాలి, నెల వచ్చేసరికి ఎంత ఖర్చు అవుతుంది ఏంటని ఈ ఆలోచనతో నేను ఉంటుంటే కాస్త నా వీడియోలు చూసేసి సంతోషపడేసి మీ ఏరియాలో పెడతారని చెప్పేసి ఒక ఆశతో నేను వీడియోలు చేస్తుంటే మీరేమో ఇలా చెప్తా ఉంటారు ఫోన్లు చేసి, మళ్ళీ ఫోన్ లిఫ్ట్ చేయట్లేదని ఒక ఆవిడ ఫీల్ అవుతున్నారు. మా బాబు వచ్చేసి కాలేజీలో ఉంటాడు, పొద్దున్న సాయంత్రం వరకు వాడు కాలేజీలోనేగా. పొద్దున పూట ఏడున్నరకి వెళ్తే సాయంత్రం ఏడున్నర అవుతుంది. ఎప్పుడన్నా ఒకసారి వాడు ఆరున్నరకు అలా వచ్చేది. నేను చెప్తానే ఉన్నా కదా ప్రతిసారి, ఏడున్నర దాటిన తర్వాత లేదంటే ఏడు గంటలకు అలాగా అప్పటి నుంచి మీరు పదకొండింటి వరకు నేను ఫోన్ చేయమనే చెప్తున్నా కదా. లేదంటే వాయిస్ మెసేజ్ ఇవ్వండి మీరు, మీకు ఎమర్జెన్సీ అయితే వాట్సాప్లో వాయిస్ మెసేజ్ ఇస్తే నేను వచ్చిన తర్వాత నేను రిప్లై ఇస్తానని చెప్తున్నా కదా. ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, ఫోన్ చేయమంటారు అనేసి ఇలా మాట్లాడితే ఎలా కుదిరిద్దండి? మా పరిస్థితిని కూడా మీరు అర్థం చేసుకోవాలి కదా. వాళ్ళు ఏ పరిస్థితిలో ఉన్నారు ఏంటి అనేది అర్థం చేసుకున్న వాళ్ళు అయితే అడగరండి, నిజంగా చెబుతున్నా. దయచేసి సీరియస్ మట్టుకు అవ్వమాకండి. మీరు ఫోన్ చేసి కూడా ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా లిఫ్ట్ చేయరు అది ఇది అని చెప్పేసి. మేము కంపల్సరిగా తర్వాత చూసుకునే సరే మేము కాల్ చేస్తున్నాం కంపల్సరిగా.
ఎవరికి మిస్ అవ్వట్లేదు అని అనుకోవటానికి ఏం లేదు. మేము రిటర్న్ కాల్ చేసినా కూడా వాళ్ళే లిఫ్ట్ చేయట్లేదు. అది వాళ్ళ తప్పని మేము వదిలేస్తాం. ఒక్కసారి చేస్తాం, ఇంక వదిలేస్తాం అంతే. అందుకని మీకు ఎవరికైనా సరే ఎమర్జెన్సీ అని అనుకుంటే మటుకి మీరు వాయిస్ మెసేజ్ ఇవ్వండి. నేను దాన్ని బట్టి మీకు నేను వాయిస్ మెసేజ్ ఇస్తానండి. దయచేసి మీరు అర్థం చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకా కొంతమందికి నా వీడియోలు కూడా షేర్ చేస్తూ ఉండండి. మన పిల్లలకి సపోర్ట్ చేసినట్టు ఉంటుంది మీరు.